సుమారు 2500 సంవత్సరాల క్రితం బౌద్ధం, జైనం, చార్వాకం వంటి 72 అవైదిక మతాలు లోకంలో విస్తృతంగా వ్యాపించాయి. ఆయా మత ప్రవర్తకులు మరణించాక వారిలో కూడా తెగలు పుట్టి విచ్చలవిడి భావాలు, ఆరాధనలు పుట్టుకొచ్చాయి. ఎవరికి వారు తమ సిద్ధాంతమే గొప్పదని వాదిస్తూ వర్గాలను ఏర్పరచుకోవడంతో ప్రజల మధ్య వైషమ్యాలు మొదలయ్యాయి. కాపాలికం, కాలాముఖం, భైరవం వంటి క్రూరమైన పూజా విధానాలతో పాటు ఎన్నో రకాల క్షుద్ర పూజలు, నరబలులు ప్రబలాయి. నీతి నియమాలు, వావివరసలు కట్టుతప్పాయి. స్వార్థపరత్వం, పరపీడన ఎక్కువయ్యింది. తప్పు తప్పే కాదని, అది ఒక రకంగా ఒప్పేనని చెప్పే అర్థం లేని వ్యాఖ్యానాలు బయలుదేరాయి. దానితో సమాజ జీవనం అస్తవ్యస్తమయ్యింది. భయం, ఆందోళన రాజ్యమేలాయి. ఎటు చూసినా అజ్ఞానమే, అందరి మనసుల్లోనూ అంధకారమే. అటువంటి స్థితిలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటూ ఆనాడు కృష్ణ పరమాత్మగా తానిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి నిరంతర నిశ్చల జ్ఞానముద్రా స్వరూపంతో బ్రహ్మానంద స్థితిలో ఓలలాడే ఆ స్వామి సకల చరాచర జగత్తును సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహాలనే పంచకృత్యాలతో అతి సునాయాసంగా నిర్వహించే ఆ ప్రభువు తనది కానిదంటూ ఏదీ లేని, తాను కానిదంటూ ఏదీ కాని ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ తన డమరుధ్వనితో అక్షరాన్ని పుట్టించి లోకానికి జ్ఞానాన్ని ప్రసాదించిన ఆ నిర్గుణ నిరాకార పరబ్రహ్మతత్వానికి సగుణ సాకార స్వరూపమైన ఆ లోకైకనాథుడు పరమశివుడు ధ్యానస్థితి నుండి కనులు తెరిచాడు. అపార కరుణా సముద్రుడైన ఆ స్వామి జగత్తును ఉద్ధరించడానికై కైలాసాన్ని వీడి కాలడి వైపుగా కదిలాడు. ఆర్యాంబా శివగురు దంపతుల ముద్దుబిడ్డగా నందననామ సంవత్సరం వైశాఖ శుద్ధ పంచమి నాడు అభిజిత్ లగ్నంలో 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా ఆర్ద్రా నక్షత్రంలో ఈ భూమిపై అవతరించాడు. ఆదిశంకరుడన్న పేరుతో పరివ్రాజకాచార్యుడే లోకాంధకారాన్ని పటాపంచలు చేసే సుజ్ఞాన జ్యోతిగా వెలిగాడు. ఆసేతు హిమాచలం పర్యటించి అవైదిక మత ఖండన, Advaita Siddhanta స్థాపన చేశాడు. కవి పండితులు సకలమతాచార్యుల సమక్షంలో కాశ్మీరంలోని సర్వజ్ఞపీఠం అధిష్ఠించి సదాశివ సమారంభాం Shankaracharya మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని నిత్యం మనం స్మరించుకునే జగద్గురువయ్యాడు. ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి, జగద్గురు ఆదిశంకరుల వారి జయంతి. ఈ పుణ్యతిథి నాడు ఆ మహాపురుషుని గురించి 4 మాటలు చెప్పుకుందాం.
ఈరోజు మనం నిత్యం చదువుకునే స్తోత్రాలలో సింహభాగం ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటివే. నిరుపేదరాలి ఇంట బంగారు ఉసిరికాయల వర్షం కురిపించిన కనకధారా స్తోత్రం, భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అంటూ మనిషిలో ఉన్న మోహాన్ని సమ్మెటతో కొట్టినట్లుండే భజగోవింద స్తోత్రం, అన్నార్తులకు కొంగు బంగారమైన అన్నపూర్ణాష్టకం, సర్వ విఘ్నాలను హరించే శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ అంటూ శివతత్వాన్ని ఆవిష్కరించే శివపంచాక్షర స్తోత్రం, ఉపనిషత్సారమైన దక్షిణామూర్తి స్తోత్రం, మనసును పొంగించే శివానందలహరి, భక్తిభావంతో పులకించిపోయేలా చేసే సౌందర్యలహరి, సర్పబాధల్ని తొలగించేది, బుద్ధిని ప్రచోదనం చేసేది అయిన సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, పరమశివుని అవతారాలను కీర్తించే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. అలానే నేను మనస్సు కాదు, బుద్ధి కాదు, అహంకారం కాదు, చిత్తం కాదు, పంచేంద్రియాలు, పంచభూతాలు, పంచకోశాలు, పంచవాయువులు, సప్తధాతువులు ఇవేవీ నేను కాను. రాగద్వేషాలు, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు, చతుర్విధ పురుషార్థాలు నేను కాను. పుణ్యం, పాపం, సుఖం, దుఃఖం, మంత్రం, తీర్థం, వేదం, యజ్ఞం ఇవేవీ కూడా నేను కాను. అనుభవించేది నేను కాను, అనుభవాన్ని నేను కాను, అనుభవించబడేది నేను కాను. నాకు జనన మరణాలు, జాతి భేదాలు లేవు. నాకు తల్లిదండ్రులు, గురు శిష్యులు, బంధుమిత్రులు లేరు. నాకు ఆకారం లేదు, వృద్ధిక్షయాలు లేనే లేవు. నేనన్నిటా ఉన్నాను, బంధం మోక్షం నాకు లేవు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడను అని శుద్ధ అద్వైత భావాన్ని స్తోత్రంగా చేసి మనకు అందించిన నిర్వాణ షట్కం. ఇలా ఆ మహాపురుషుడు మనకు అందించినటువంటి స్తోత్రరాజాలు అన్నీ ఇన్నీ కాదు. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలకు శంకరాచార్యుల వారు రచించినటువంటి ప్రస్థానత్రయ భాష్యమే ఈనాటి ఆధ్యాత్మిక సాధనాపరులందరికీ దారిదీపంగా ఉంది. అంతేకాదు, మనం ఈరోజు గుళ్ళు గోపురాలకు వెళుతున్నామన్నా, పూజలు వ్రతాలు చేసుకుంటున్నామన్నా, ప్రాచీన శాస్త్ర విజ్ఞానాన్ని మన నిత్య జీవితానికి ఉపయోగించుకోగలుగుతున్నామన్నా, పురాణేతిహాసాలను మనం చదువుకుంటున్నామన్నా, కుటుంబ వ్యవస్థ ఇంకా మన దేశంలో నిలబడే ఉందన్నా వీటన్నిటికీ ఆదిశంకరుల వారే కారణం. ఈనాడో 2500 సంవత్సరాల క్రితం భ్రష్టుపట్టిపోయినటువంటి సమాజాన్ని ఉద్ధరించి శంకరుల వారు సనాతన ధర్మస్థాపన చేయడం వల్లనే ఈరోజు మనమంతా ఈ విధంగా జీవించగలుగుతున్నాం. సమసమాజ స్థాపనకు మార్గం చూపించిన వారాయన. ఏ విశ్వాసాన్ని మూఢంగా అవలంబించమని ఆయన చెప్పలేదు. తల్లికి చిన్ననాడే ఇచ్చినటువంటి మాట ప్రకారం తాను సన్యాసి అయినప్పటికీ తల్లి మరణానంతరం ఆమెకు అపరకర్మలు చేసినటువంటి మహాత్ముడాయన.
శంకరుల వారు ఈ భూమి మీద నడయాడింది కేవలం 32 సంవత్సరాలు మాత్రమే. మొదటి 16 సంవత్సరాల కాలంలోనే ఆయన తన గ్రంథరచనలు పూర్తి చేసేశారు. ఆపై 16 సంవత్సరాల కాలంలో ఆసేతు హిమాచలం 3 సార్లు పర్యటించి అనేకులుగా ఉన్నటువంటి వివిధ మతాచార్యులను వాదాలలో ఓడించి జైత్రయాత్ర సాగించి తిరిగి వేదధర్మాన్ని మన దేశంలో పునఃప్రతిష్ఠించారు. భవిష్యత్తులో మరలా పరిస్థితులు పూర్తిగా చేజారిపోకుండా ఉండడానికి దేశం నలుమూలల 4 పీఠాలను స్థాపించారు. ఉత్తరాన బద్రీనాథ్లోను, తూర్పున పూరీలోను, పశ్చిమాన ద్వారకలోను, దక్షిణాన శృంగేరిలోను ఆ పీఠాలను స్థాపించి వాటికి తమ ప్రధాన శిష్యులను పీఠాధిపతులుగా నియమించారు. పద్మపాదాచార్యులు, సురేశ్వరాచార్యులు, హస్తమలకాచార్యులు, తోటకాచార్యులు ఈ నలుగురు ఆ ప్రధాన శిష్యులు. ఆపై శంకరులు ప్రపంచానికి నాభి వంటిదైనటువంటి కంచిలో మరో మఠాన్ని స్థాపించారు. అదే కంచి కామకోటి పీఠంగా భారతీయ ధర్మానికి రక్షణగా నిలిచినటువంటి ధర్మక్షేత్రంగా వెలుగొందుతోంది. శంకరాచార్యుల వారి తరువాత అపర శంకరాచార్యులుగా వెలుగొంది 87 సంవత్సరాల పాటు కంచి మఠానికి పీఠాధిపత్యం వహించి నడిచే దేవుడిగా కీర్తించబడిన జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య చరణారవిందాలకు మనమంతా నిత్యం మనసా నమస్కరించుకోవాలి. వారు భరతజాతికి చేసినటువంటి ఉపకారాలు అన్నీ ఇన్నీ కావు. వాటిని కూడా మనం అనేక వీడియోల రూపంలో మన Ajagavaలో తప్పకుండా చెప్పుకుందాం. ఇక శంకరాచార్యుల వారు మన జాతికి చేసినటువంటి మరొక మహోపకారం ఏమిటంటే, భక్తి పేరిట ప్రజల్లో వైషమ్యాలు ఏర్పడకుండా అన్ని దేవతామూర్తులకు సమప్రాధాన్యత ఇస్తూ panchayatana pujaను ఏర్పాటు చేశారు. శివుడు, శక్తి, విష్ణువు, గణపతి, సూర్యుడు వీళ్ళు ప్రధాన దేవతలు. వీరిలో మనకు ఎవరు ఇష్టదైవమో వాళ్లను పూజామందిరం మధ్యలో ఉంచుకుని మిగిలినటువంటి నలుగురు దేవతలను నాలుగు మూలల్లో ఉంచి పూజించాలి. కంచిలో చంద్రమౌళీశ్వరుడు లింగరూపంలో మధ్యలో ఉంటాడు. మిగిలిన నలుగురు కూడా నాలుగు దిక్కుల్లో ఉండాలి. కానీ అమ్మవారికి కూడా అయ్యవారితో సమానమైన ప్రాధాన్యతను ఇస్తూ చంద్రమౌళీశ్వరుడి ప్రక్కనే అమ్మను కూడా ఉంచారు ఆదిశంకరుడు. ఆ సంప్రదాయమే ఇప్పటికీ కంచిలో కొనసాగుతోంది. అయితే panchayatana puja విధానంలో మనం పూజించే ఈ 5 మూర్తులు కూడా శిలల రూపంలోనే ఉంటాయి. విష్ణు రూపంగా అర్చించే సాలగ్రామం నేపాల్లోని గండకీ నదిలో దొరుకుతుంది. అమ్మవారి స్వరూపంగా స్వర్ణరేఖాశిలను పూజించాలి. ఇది గూడూరు దగ్గర స్వర్ణముఖీ నదిలో లభిస్తుంది.
గణపతిగా ఆరాధించే అరుణశిల శోణభద్రా నదిలో లభిస్తుంది. ఇక సూర్యభగవానుడిగా ఆరాధించే స్ఫటికశిల తంజావూరులో వల్లం దగ్గర ఉండే సరస్సులో లభిస్తుంది. ఇక చివరిగా శివస్వరూపంగా భావించే లింగం నర్మదా నదిలో లభిస్తుంది. దీనినే బాణం అని అంటారు. ఇక ఆదిశంకరుల వారి తత్వం దగ్గరికి వస్తే ఆత్మకు పరమాత్మకు భేదం లేదని, నిత్యం కానటువంటి జగత్తుని నిత్యమని భావించే మాయలో మనం బ్రతుకుతున్నామని, అజ్ఞానం తొలగిపోయినప్పుడు జీవుడే దేవుడైపోతాడని ప్రబోధించారు శంకరుల వారు. తన సుఖంతో పాటు సమాజ సుఖాన్ని కూడా కోరుకుంటూ లౌకికమైన వ్యవహారాలను ధార్మికమైన బుద్ధితో చేయడమే ప్రవృత్తి మార్గం. ఇదే కర్మయోగం. ప్రాపంచిక వ్యవహారాలకు దూరంగా జరిగి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ముక్తి కోసం పరితపించడమే నివృత్తి మార్గం. ఇదే జ్ఞానయోగం. ఈ రెండు మార్గాలు మనకు వేదం ప్రబోధించినవే. మొదటి మార్గం సౌఖ్యాన్నిస్తే రెండవ మార్గం మోక్షాన్నిస్తుంది. ప్రవృత్తి మార్గంలో ఉన్నప్పటికీ కర్మలను భగవదర్పితం అన్న భావనతో చేస్తూ ఉండటం అలవాటు చేసుకుంటే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. దానితో నేనెవరు అన్న విచారణ మొదలై ధ్యానస్థితి వైపు మనసు మొగ్గు చూపుతుంది. అదే నివృత్తి మార్గానికి మొదటి మెట్టు. అందుకే శంకరులు మానవుడు ధర్మయుతమైనటువంటి కర్మ మార్గంలో నిలబడ్డానికి పూజలు, స్తోత్రాలు మొదలైన వాటిని అనుగ్రహించారు. కానీ కర్మ చేయడం ఒక్కటే మానవుడికి పరమావధి కాదు. కర్మయోగం ఉద్దేశ్యం మనిషికి చిత్తశుద్ధి కలిగించి జ్ఞానయోగం వైపుకు అతణ్ణి మళ్లించడమే. అందుకే శంకరులు అన్ని యోగాలకు ప్రాధాన్యతనిచ్చారు. అన్ని మార్గాల నుండి సత్యానికి త్రోవ చూపారు. లోకోత్తర పురుషుడైన ఆ జగద్గురువు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకుని కాసేపు మనం వారిని ఈ విధంగా సంస్మరించుకున్నాం అంతే. ఇది కేవలం మన భాగ్యం. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.